నువ్వు ముందరికి, నువ్వు కనపడవు, నువ్వు వెనక్కి వెళ్ళు. ఎత్తు ఎక్కువ లేవు.
సార్, మేము ముఖ్యంగా మీకు ఈ కంప్లైంట్ చేయడం ఏమంటే,
గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద ఫేస్బుక్లోను అనేక సామాజిక మాధ్యమాల్లోనూ అనుచితమైన పోస్టులు పెట్టి ఆయన్ను, ఆయన కుటుంబాన్ని కించపరుస్తూ చాలామంది అనుచితమైన పోస్టులు పెడుతున్నారు. ఆయన ఈ మధ్యకాలంలో లండన్ వెళ్ళి తన కుమార్తె గ్రాడ్యుయేట్ అయిన సందర్భంగా ఆయన ఆయన కుటుంబ సభ్యులతో తీసుకున్న ఫోటోలను కూడా మార్ఫింగ్ చేసి ఇష్టానుసారంగా సభ్య సమాజం ఎటు గ్రహించే విధంగా, ఎవరు చదవడానికి చూడడానికి కూడా వీలు లేని విధంగా అసభ్యకరమైన పోస్టింగ్లు పెడుతున్నారు. ఆ పోస్టింగుల పైన తన మనోభావాలు దెబ్బతిన్నాయనే ఉద్దేశంతో మా మిత్రుడు వెంకటరామరెడ్డి గారు, న్యాయవాది, ఇవాళ కదిరి టౌన్ సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారు కూడా కంప్లైంట్ తీసుకుని మాకు అక్నాలెడ్జ్మెంట్ ఇచ్చి దాన్ని నోటీసులు ఇచ్చి తగు చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పారు. మేము ఇందు మూలంగా అందరికీ తెలియజేసేది ఏమంటే, ఎవరైనా సరే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల గురించి కానీ, ఇతర లీడర్ల గురించి కానీ, పార్టీ గురించి కానీ ఎటువంటి అనుచితమైన పోస్టులు, అసభ్యకరమైన పోస్టులు, సభ్య సమాజం గ్రహించే పోస్టులు ఎవరు పెట్టినా కూడా వారికి లీగల్ సెల్ తరపున మేము అండగా ఉండి వారికి సహాయ సహకారాలు అందిస్తామని అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరు భయపడకుండా, ఎవరు ఎటువంటి అనుచితమైన పోస్టులు, అసభ్యకరమైన పోస్టులు పెట్టినా వారిపైన తక్షణం చర్యలు తీసుకునే విధంగా మీరు తగిన పోలీస్ స్టేషన్కు తగిన కంప్లైంట్ ఇవ్వాల్సిందిగా మేము ఇందు మూలంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
లో సోషల్ మీడియాలో వైసీపీ కుటుంబ సభ్యుల మీద కానీ, పార్టీ అధినాయకుడి వాళ్ళ కుటుంబ సభ్యుల మీద కానీ చాలా నీచంగా జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెట్టడం జరుగుతుంది. రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేని, ఎక్కడో విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసిస్తున్నటువంటి అమ్మాయిలను సైతం వదలకుండా ఇతను నీచంగా కామెంట్లు చేస్తున్న వారి మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని వైసీపీ లీగల్ సెల్ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాజకీయంగా ఏదైనా పోస్టులు పెట్టుకుంటే దాన్ని ఎవరు అడ్డు ఇది అభ్యంతరం చెప్పరు. ఈ మధ్యకాలంలో ఈ టీడీపీ నాయకులు కావచ్చు, వేరే వాళ్ళ మీద కావచ్చు, రాజకీయంగా పోస్టులు పెడితేనే వైసీపీ కార్యకర్తలను, నాయకులను అక్రమంగా నిర్బంధించి వందల కేసులు పెట్టి వేధిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఇలా అమ్మాయిల గురించి నీచంగా కామెంట్లు పెట్టే వారి గురించి ఎలాంటి చర్యలు తీసుకుంటారో మేము కూడా వేచి చూస్తాం. ఇప్పుడైతే సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు చర్య తీసుకోకపోతే, ఇలాంటి చర్యలు మళ్ళీ పునరావృతమైతే ఇంకా మేము సీరియస్గా ఆందోళన చేయాల్సి ఉంటుంది. ప్రైవేట్ కంప్లైంట్లు వేసి కోర్టు ద్వారా కూడా మేము పోరాటం చేస్తామని చెప్తున్నాం.